హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KV బాబు, బొద్దవరం మోటో వ్లాగర్. ఈరోజు మన ఊరి జానపదాలులో భాగంగా ఈరోజు చిన్న పాట ఒకటి మీకు ప్రసారం చేయడం జరుగుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you very much. Me friends and family మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. కాస్త సమయం కుదిరినట్లయితే మాత్రం చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you friends, thank you for all.
గుంపు గుంపు సింతల్లో నేరియాల, నా గుంపు సింతల్లో నేరియాల, నెత్తి మెనక పొద్దెక్కే నేరియాల, ఎడ్లు నిడివి సిన్నన్న నేరియాల. గుంపు గుంపు సింతల్లో నేరియాల, నా గుంపు సింతల్లో నేరియాల, నెత్తి మెనక పొద్దెక్కే నేరియాల, ఎడ్లు నిడివి సిన్నన్న నేరియాల. వాసట్లో బండుంది నేరియాల, బండికి రెండెడ్లుండే నేరియాల. వాసట్లో బండుంది నేరియాల, బండికి రెండెడ్లుండే నేరియాల. సుక్కబొట్టు పెట్టుకొని నేరియాల, సూరి కింద నిలుసుంటే నేరియాల. దిగ చూసే సూపులకి నేరియాల, సుక్కబొట్టు సూర్యుడయ్య నేరియాల, సుక్కబొట్టు సూర్యుడయ్య నేరియాల. కాళ్ళజోళ్ళు దొడుక్కొని నేరియాల, కట్టంట పోతుంటే నేరియాల. ఇక చూసే సూపులకి నేరియాల, కాళ్ళజోళ్ళు కట్టలయ్య నేరియాల. గుంపు గుంపు సింతల్లో నేరియాల, నా గుంపు సింతల్లో నేరియాల. సైకిల్ వేసుకొని నేను నేరియాల, సినిమా చూడడానికి వెళ్తే నేరియాల. సినిమాకి వచ్చి చిన్నదేమో నేరియాల, చిన్నంగా సీటు కొట్టే నేరియాల. గుంపు గుంపు సింతల్లో నేరియాలు, నా గుంపు సింతల్లో నేరియాలు. వియ్యాలియ్యాలియ్యాల, లోయ మామిన్నాలియ్యాల, వియ్యాలియ్యాలియ్యాల, లోయ మామిన్నాలియ్యాల, మావ నిన్నన్నాలియ్యాలో, లోయ మామిన్నాలియ్యాల. సీతమ్మ వాకిట్లో వియ్యాలో, సిరిమల్లి చెట్టు ఉందియ్యాల. చెట్టు కదలకంట వియ్యాలో, కొమ్మలే వంచండి ఇయ్యాల. వంచిన కొమ్మలన్నీ వియ్యాలో, పువ్వులే గొయ్యండి ఇయ్యాల. కోసిన పూలన్నీ వియ్యాలో, కుప్పలే పోయండి ఇయ్యాల. రాలిన పూలన్నీ వియ్యాలో, రాసులే పోయండి ఇయ్యాల. ఆ పూలు ఈ పూలు వియ్యాలో, దండలే గుచ్చండి ఇయ్యాల. దండలే గుచ్చండి వియ్యాలో, సీతకి వండమ్మ వియ్యాల. తీసుకో సీతమ్మ వియ్యాలో, రాముడంపేడమ్మ వియ్యాల. నా పేరు హనుమంతు ఓయమ్మ, రాముడంపేడమ్మ వియ్యాల. దొడ్డు గుమ్మం కాడ వియ్యాలో, దొంగలున్నారమ్మ వియ్యాల. దాసుకోపోతేనోయమ్మ, దోసుకుంటారమ్మ సీతమ్మ.